ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏం చెప్పారు? గారడి మంత్రం ఏంటి? నన్ను ఒక్కరిని స్మృతి చేయండి అని, మన్మనాభవ. తర్వాత నేను జన్మసిద్ధ అధికారిని. జన్మసిద్ధ అధికారం, మిమ్మల్ని మీరు అధికారిగా భావిస్తే మాయకు ఆధీనం కారు. ఆధీనం అవటం నుండి రక్షించుకున్నందుకు మిమ్మల్ని మీరు అధికారిగా భావించాలి అంటున్నారు. మొదట సంగమయుగ సుఖం యొక్క అధికారులు మరియు మరల భవిష్యత్తులో స్వర్గ సుఖాలకు అధికారులు. కనుక మీ అధికారాన్ని మర్చిపోకండి. ఎప్పుడైతే మీ అధికారాన్ని మర్చిపోతారో అప్పుడు ఏదో ఒక విషయానికి ఆధీనం అయిపోతారు. భగవంతుడి పిల్లలమే అయ్యామంటే అది ఏమైనా మామూలు విషయమా? కాదు కదా. సఫలత నా జన్మసిద్ధ అధికారం. ఈ జన్మే మనకి ఎంతో శ్రేష్టమైనది. మరి ఇలాంటి అధికారం మర్చిపోయి ఆధీనం అయిపోతారు కదా అంటున్నారు బాబా. అధికారి నశాలో ఉండండి అని అంటున్నారు. అయితే బాబా అయితే అంటున్నారు, కనుక మీ అధికారాన్ని మర్చిపోకండి. ఎప్పుడైతే మీ అధికారాన్ని మర్చిపోతారో అప్పుడు ఏదో ఒక విషయానికి ఆధీనం అయిపోతారు. మరి పరాధీనులు ఎప్పుడు కూడా సుఖీగా ఉండలేరు. పరాధీనులు ప్రతి విషయంలో మనస వాచ కర్మన దుఃఖం యొక్క ప్రాప్తిలో ఉంటారు. మరి ఎవరైతే అధికారిగా ఉంటారో వారు అధికారి నశ మరి సంతోషంతో ఉంటారు. సంతోషం కారణంగా సుఖాలు సంపత్తి వారి కంఠహారం అవుతుంది. సత్యయుగ సుఖాలు తెలుసా? సత్యయుగంలో ఆట బొమ్మలు ఎలా ఉంటాయి? అక్కడ రత్నాలతో ఆడుకుంటారు. మీరు సత్యయుగ సుఖాలు మరియు కలియుగ దుఃఖాలు లిస్టు తీశారు. కానీ సంగమయుగ సుఖాల లిస్టు తీస్తే దానికంటే రెట్టింపు ఉంటాయి. ఆ సత్యయుగ సంస్కారాలు ఇప్పుడు నింపుకోవాలి అని బాబా అంటున్నారు. ఎలా అయితే చిన్నపిల్లలు రోజంతా ఆటలో లీనమై ఉంటారు కదా, ఏ విషయం గురించి చింత ఉండదు. అదేవిధంగా ప్రతి సమయం సుఖాల లిస్టు, రత్నాల లిస్టు బుద్ధిలో తిరుగుతూ ఉండాలి. లేక ఈ సుఖాల రూప రత్నాలతో ఆడుకుంటూ ఉంటే డ్రామా యొక్క ఆటలో ఎప్పుడు ఓడిపోరు అని బాబా అంటున్నారు.
ఇప్పుడైతే అక్కడక్కడ ఓడిపోతున్నారు. బాప్దాదాకి పిల్లలతో ఎంత స్నేహం ఉంది? బాప్దాదా స్నేహం అవినాశి కదా. కానీ పిల్లల స్నేహం ఒకప్పుడు ఒక విధంగా, ఒకప్పుడు ఒక విధంగా ఉంటుంది. ఏకిరసంగా ఉండడం లేదు అని బాబా అంటున్నారు. అప్పుడప్పుడు చాలా స్నేహమూర్తిగా కనిపిస్తారు. అప్పుడప్పుడు స్నేహమూర్తికి బదులు ఏ మూర్తిగా కనిపిస్తున్నారు? ఒక్కోసారి స్నేహమూర్తి, మరోసారి కష్టమూర్తిగా కనిపిస్తున్నారు కదా. మీ మూర్తిని చూసుకోవడానికి మీ దగ్గర ఏం ఉంచుకోవాలి? దర్పణం, గారిడి మంత్రం యొక్క దర్పణం. ప్రతి ఒక్కరి దగ్గర దర్పణం ఉందా? ఒకవేళ దర్పణం ఉంటే మీ ముఖం చూసుకుంటూ ఉంటారా? అలా చూసుకోవటం ద్వారా ఏదైనా లోపం ఉంటే దాన్ని తొలగించుకుంటారు కదా. దర్పణం లేకపోతే లోపం తొలగించుకోలేరు అని బాబా అంటున్నారు. అందువలన ప్రతి సమయం మీ దగ్గర దర్పణం ఉంచుకోవాలి అని బాబా అంటున్నారు. ఏం దర్పణం గురించి బాబా మాట్లాడుతున్నారు? నా ఒక్కరి స్మృతిలో ఉండాలి మన్మనాభవ. తర్వాత ఈ జన్మ నాకు అధికారిని, ఈ జన్మసిద్ధ అధికారమూర్తిని, అధికారిని అని ఈ నశలో ఉండాలి అని బాబా అంటున్నారు. ఈ దర్పణంలో ఉంటున్నారు కదా అంటున్నారు. ఇవి మర్చిపోతే ఇంకా పరాధీనులు అయిపోతారు, అధీనులు అవ్వరు అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.